ఆ రోజు
రేయ్, కొంప ముంచావు కదరా. ఏం చేయడానికి వెళ్ళావు, ఏం చేసి వచ్చావు?
చాపి డబ్బు తీసుకున్నావురా, అయినా నువ్వేం చేయలేదు. మన మధురై ఎలాగైనా బయటికి రావాలరా.
ఎలాగైనా మధురైని బయటికి తీసుకురావాలయ్యా.
అందరిళ్ళకి డబ్బులు చేరిపోయాయి. వాడుకు నిండు జీవితం బతకాలన్నా, మా మధురై మాకు కావాలన్నా మిమ్మల్ని పూర్తిగా నమ్ముతున్నాము.
ఎందుకయ్యా బాధపడుతున్నా? మా అబ్బాయిలు ముగ్గురు లోపలే ఉన్నారు కదయ్యా, వాళ్ళంతా చూసుకుంటారులే. మధురై రేపు వచ్చేస్తాడయ్యా.
మీ తమ్ముడు లోపల పోలీసుగానే ఉన్నాడు కదా, కొంచెం చూసుకోమని చెప్పు.
మా తమ్ముడు గుండు రాజేంద్ర కానిస్టేబుల్ మణి లోపలే ఉన్నాడుగా, వాడే అంతా చూసుకుంటాడు.
తీసుకోండి సార్.
సరే సరే
సార్.
రండి రండి. హ్యాపీ బర్త్డే అయ్యా.
Thank you sir.
Posting లో నాకంటే తక్కువ వారైనా మిమ్మల్ని అయ్యా అని ఎందుకు పిలిచానో తెలుసా? మీ నిజాయితీ, లంచం తీసుకోరు. మధురై జైల్లోనే ఒక మంచి పోలీస్ మీరేనయ్యా.
అయ్యా, నన్ను ఎక్కువగా పొగడకండి.
ఎలాగయ్యా ఇంతకాలం అంత పట్టుదలతో ఉన్నారు? మన పోలీస్ డిపార్ట్మెంటే మిమ్మల్ని చూసి నేర్చుకోవాలి. హ్యాపీ బర్త్డే మణి అయ్యా.
సార్.
బాగానే ఉన్నాయా?
సార్
నమస్తే సార్.
తీసుకోండి సార్.
మణి, జన్మదిన శుభాకాంక్షలు.
Thank you.
ఏమిచ్చావయ్యా? కళ్ళు తిరుగుతున్నాయి.
దీన్నే హల్వా ఇవ్వడం అంటారు. మధురై వస్తున్నా. ఇచ్చారు సార్, నా కళ్ళు తిరుగుతున్నాయి. మధురై, మధురై లోపల నిద్రపోతున్నాడే, ఎలా లేపాలి? పాట పాడి లేపుతా. I am a little star, అవుతాన్రా super star. చూపులకే చిన్న వాణ్ణి అయినానే చురుకైనోణ్ణి, సూపర్ బాయ్ సూపర్ బాయ్. మధురై లేచాడ్రా. ఇదిగో ఇవి తీసుకొని బయటకు వచ్చేయి. కమాన్. మధురై, నువ్వు దేనికి కంగారు పడద్దు. ఆల్ ఖైదీస్ మన కంట్రోల్. జైల్లో నుంచి తప్పించుకుంటున్నావు. ఖైదీస్ తీసుకో.